Hi hello friends, welcome back to our channel Sampath Manju couple vlog. ఈరోజైతే ఒక మంచి న్యాచురల్ homemadesoap అయితే ఎలా తయారు చేయాలో అనేది మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేపాకు, తులసి ఆకు, కలబంద. ఆన్లైన్లో సోప్ బేస్ అనేది చిక్కుతుంది, అదే తెప్పించి పెట్టుకున్నాను. సోప్ బేస్ అయితే నేనైతే మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. ఐటమ్ అయితే బాగుంది. ఫస్ట్ అయితే వేపాకు అయితే క్లీన్గా శుభ్రం చేసుకోండి, ఎందుకంటే ఆకులో గుడ్లు అయితే పెట్టింటుంది పురుగులైతే, అవేమీ లేకుండా ఒక ఆకే చూసుకొని శుభ్రం చేసుకోండి. తర్వాత ఆలోవీరాను కూడా అంతే క్లీన్గా వాటర్లో శుభ్రం చేసి చిన్న చిన్న పీసుగా కట్ చేసి పెట్టుకోండి. తులసి ఆకుని అంతే క్లీన్గా కట్ చేసుకొని శుభ్రం చేసి పెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను ఆన్లైన్లో బుక్ చేసిన సోప్ బేస్ అయితే తీసుకొని చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేయాలి. మరి ఈ విధంగా అయితే కట్ చేయకూడదు, చిన్న చిన్న బాక్సెస్ టైప్ అయితే కట్ చేయాలి. చూడండి, ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదేమంటే దీనైతే డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే దాన్ని మెల్ట్ చేసుకోవాలి. చూడండి, చిన్న చిన్న ముక్కలుగా, అంటే ఒక పీస్ని ఫోర్ ఫైవ్ సిక్స్ పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. మొదటైతే గ్యాస్ పైన కడాయి పెట్టి కొద్దిగా వాటర్ అనేది పోయండి. ఇదైతే డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే చేయాలి. చూడండి, ఒక బౌల్ తీసుకొని అందులో మనం కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ ముక్కలు అందులో వేసి స్టవ్ అనేది ఆన్ చేయండి. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఆ వేడికైతే ఆ బేస్ అయితే క్లీన్గా మెల్ట్ అవుతుంది. ఆ తర్వాత వేపాకైతే క్లీన్గా ఇట్లా శుభ్రం చేసుకోండి. శుభ్రం ఒకటికి రెండు సార్లు అయితే వాటర్లో క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో అనేది వేసుకోండి. వేపాకు చూడండి, తులసి ఆకును అంతే ఒకటికి రెండు సార్లు అయితే క్లీన్గా శుభ్రం చేసుకుని, ఎందుకంటే డస్ట్ అంతా పడి ఉంటుంది కాబట్టి శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రం చేసుకోండి. తులసి ఆకు అందులో వేయండి. మళ్ళీ ఇందాకైతే ఆలోవీరా అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కట్ చేయకముందే నీళ్ళలో వాష్ చేసుకోండి. వాష్ చేసుకుని పెట్టిన తర్వాత అయితే ఇది ఇందులోనే వేయండి. బట్ ఇందులో ఒక ఇంగ్రీడియంట్ మిస్ అయ్యింది, ఇందులో కొద్దిగా పసుపు అనేది యాడ్ చేయాలి, అది మిస్ అయ్యింది, పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళు అనేది వేయకుండా ఇలా అయితే గ్రైండ్ చేసుకోండి, చాలా నైస్గా అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ డబుల్ బాయిలింగ్ మెథడ్లో అయితే సోప్ బేస్ అయితే బాయిల్ అవుతూ ఉంది. ఇలాగైతే మెల్ట్ అవ్వాలి, అంటే పూర్తిగా మెల్ట్ అయిపోవాలి అది. నేనైతే స్లిమ్లో పెట్టాను, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని అయితే బాయిల్ చేసుకోండి. చూడండి, మనం ఇందాక మిక్సీ జార్లో వేసుకున్న ఐటెంని అయితే ఇలా ఒక క్లాత్ అనేది తీసుకొనేసి దాన్ని క్లీన్గా ఫిల్టర్ చేయాలి. ఈ ఫిల్టర్ చేసిన వాటర్ అయితే అస్సలు పోయకూడదు. చూడండి, ఎంత బాగా అయితే న్యాచురల్గా అయితే ఫిల్టర్ అయ్యింది. ఆలోవీరా, వేపాకు, తులసి చాలా మంచి అయితే ఇంగ్రీడియంట్ అది. చూడండి, ఈ విధంగా అయితే నీళ్ళు అనేది యాడ్ చేయకుండా ఇలా పెట్టుకోండి. తర్వాత ఈ ఐటెం అయితే చూడండి, సోప్ బేస్ అయితే బాగా మెల్ట్ అయ్యింది. ఇందులోనే మనం తయారు చేసి పెట్టుకున్న ఈ వేపాకు, తులసి, ఆలోవీరాను కూడా దీనిలో వేసి బాగా మిక్స్ చేయండి.
అంటే స్లిమ్లోనే పెట్టుకొని మెల్ట్ అయ్యే వరకు నిదానంగా కలపండి. చూడండి, ఈ విధంగా అయితే స్లిమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దండి. హై ఫ్లేమ్లో పెట్టినారంటే వాటర్ పైన వచ్చి ఆ మిశ్రమంలో అయితే మిక్స్ అయిపోతుంది కాబట్టి స్లిమ్లోనే పెట్టుకొని అది మిక్స్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా జారలాగా ఉండాలి. ఇది కొద్దిగా వాటర్ టైప్ లాగే ఉండాలి. అయితే చల్లగా అయిందంటే అది గట్టి పడిపోతుంది. తర్వాత ఇదైతే సోప్ అయితే తయారు చేసే ఒక బౌల్ అయితే వస్తుంది. నేనైతే ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. ఒకవేళ అది లేదంటే మీ ఇంట్లో ఉండే చిన్న చిన్న బౌల్లో అయితే కూడా వేయండి. కొద్దిగా ఆయిల్ రాసేసి అయితే ఈ లిక్విడ్ అందులో వేయండి. కరెక్ట్గా ఫుల్ చేయండి. చాలా మంచి సహజ సిద్ధమైన సోప్ అండి ఇది. తర్వాత దీన్నైతే ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టండి. లేదంటే బయట పెడితే కూడా సరిపోతుంది. నేనైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టినాను నేను. చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయ్యింది. ఈజీగా అంటే ఇలా ప్రెస్ చేసే కొందికి అది వచ్చేస్తుంది. చూడండి, చాలా బాగుంది. నేనైతే ఈ రౌండ్ షేప్లో అంటే ఎగ్ టైప్ ఉండే షేపు, హార్ట్ షేప్లో, స్క్వేర్ టైప్లో, రౌండ్ షేప్లో అయితే నేను చేశాను. ఇంకొద్దిగా అయితే లిక్విడ్ మిగిలింది అనేసి ఒక బౌల్లో అయితే వేసాను. చూడండి, బౌల్లో అయితే ఈ విధంగా ఉంటుంది. బౌల్లో వేసి జస్ట్ చాకులో అయితే కార్నర్ ఇలా టచ్ చేయండి, అది ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఎంతో సహజ సిద్ధమైన ఇది పొడిబారిన చర్మానికైతే వేడి కాలంలో అయితే చర్మంకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది homemadesoap అయితే. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ సోప్ అయితే మీరు తప్పకుండా ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్లో మన ఇంట్లో దొరికే వస్తువులతోనే తయారు చేసుకోవచ్చును. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. అలాగే వీడియోని హైప్ చేయండి. Thanks for watching friends. Bye.